పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో జానీ మాస్టార్ సందడి. తాడేపల్లిగూడెం కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్తో గాజుగ్లాస్కు ఓటు వేయమని ప్రచారం చేసిన జానీ మాస్టర్. పేద ప్రజల కోసం పాటుపడే బొలిశెట్టిని గెలిపించుకుంటే అందరూ బాగుంటారు. పేదల కోసం తన ప్రాణాల సైతం లెక్క చేయక ముందుకు వస్తున్న బొలిశెట్టిని గెలిపించి రాష్ట్రాన్ని బాగు చేయండి.
మా తాడేపల్లిగూడెం Janasena party welcome sir, welcome. మన పవన్ కళ్యాణ్ గారి ప్రియ శిష్యుడు, మన తెలుగు ఇండస్ట్రీలో తన డాన్సులతో షేక్ చేసినటువంటి super star mister Jani master బాబు చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు కమలం, కమలం అన్న కమలం గుర్తు పైన మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి మీ భూపతిరాజు శ్రీనివాస వర్మ అతను ఎంత మంచివాడో, మనసున్నవాడో నిజంగా వాళ్ళకి బాగా తెలుసు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ.
గెలిపించి ఆంధ్రప్రదేశ్ అంత బాగుండాలని మీరు కంకణం కట్టుకున్నారు, అందరూ తెలుసు. సో అలానే గెలిపిస్తారని ఆశిస్తున్నాను. గెలిపించండి, మర్చిపోవద్దు. గాజు గ్లాస్ గుర్తుకి ఓటేయండి, అఖండ మెజారిటీతో గెలిపిండి. అలానే కమలం గుర్తుకి ఓటేయండి, అఖండ మెజారిటీతో గెలిపిండి. Thank you అండి. కరోనా టైంలో చాలా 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 హెల్ప్ చేశారు. నేను చెప్పాల్సిన స్పెషల్గా అవసరం లేదు, మీ అందరికి తెలుసు. ఇప్పుడు మనకు కావాల్సింది ముందు ఏం చేసాం, వెనకాల ఏం చేసాం కదండి. మంచి చేసేవాళ్ళు రావాలి, మన ప్రభుత్వం బాగుండాలి, మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో బాగుండాలి. పథకాలు అందరూ ఇస్తారు సార్, కానీ జనసేన గెలిస్తే పథకాలతో పాటు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలు బాగుంటారు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయి వెళ్ళిపోయిందండి మన మన ఆంధ్రప్రదేశ్. సో అలాంటిది మళ్ళీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మనం బాగుండాలి అని అంటే ఖచ్చితంగా జనసేన రావాలి, టీడీపీ కూటమి రావాలి. టోటల్గా మన బీజేపీ టీడీపీ అన్ని కలిసి ఈరోజు ముందుకొచ్చారు. ఖచ్చితంగా.
జానీ మాస్టర్ కూడా శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావుకి మద్దతు తెలిపి ఒక గాజు గ్లాస్ గుర్తు వేయడానికి అడగడానికి మేము ముందుకు వస్తున్నారమ్మా. అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, సోదరి సోదరులారా, ఒక్కసారి గమనించండి. రేపు రాబోయే వచ్చేయండి అన్న. మీరు మిగిలిన క్యాంపెయిన్ వారు మీరు ముందుండండి. మొత్తం అందరూ ఒక సివిల్ ఒక కోడ్ ఉంది కదా మనకి. ఆ.
మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు దయచేసి ప్రతి ఒక్క ఓటుని కూడా ప్రతి ఒక్క ఓటుని కూడా ఆలోచించి ఆలోచించి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అడుగుపెట్టే విధంగా కని విని ఎరుగని విధి మెజారిటీతో, అఖండ మెజారిటీతో బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అసెంబ్లీకి పంపించాలి. ఇక్కడ తాడేపల్లిగూడెం ప్రజాధికారి అందరికీ.
ఈరోజు ప్రజలారా దయచేసి గమనించండి, రేపు రాబోయే ఎన్నికల్లో మే పదకొండు జరుగు
అందరికి నమస్కారం. నేను మీ జానీ మాస్టర్. ఈరోజు నేను ఇక్కడ తాడేపల్లిగూడెంకి రావడం జరిగింది. అందరికి నమస్కారం. నేను మీ జానీ మాస్టర్. ఈరోజు మీ మన మన తాడేపల్లిగూడెంకి రా రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, రేపు నాకంటే సంతోషంగా ఇంకెవడు ఉండడు. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఈ ఈ ఈ ఆదరణ నేను చూసింది. ఈరోజు ప్రతి ఫేస్లో, అందరి మొహాల్లో మేము మీకున్నాము, మేము మిమ్మల్ని గెలిపిస్తాం అనే ఒక చిరునవ్వును చూశాను నేను. సో రేపు కళ్యాణ్ గారు వస్తున్నారు ఇక్కడికి. సో ఆయన ఆయన ఇంకా చాలా ఆనందిస్తాడు అది ఆయన చూసి. ఖచ్చితంగా నేను ఈరోజు తిరిగిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా గెలుస్తున్నారు సార్. ఎక్కడ పోయినా నేను ఇదేమంటున్నాను, ప్రమాణ స్వీకార రోజు మిమ్మల్ని కలుసుకుంటున్నాను సార్ నేను. ఇంకా అండ్ రేపు అందరూ తాడేపల్లిగూడెం ప్రతి ఒక్క ప్రజలు, రేపు కళ్యాణ్ గారు వస్తున్నారు, మీరు అందరూ అక్కడికి వచ్చి ఆయన మాటలు విని ఆయన దిగ్విజయంగా గెలిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే, తర్వాత శ్రీను సార్, మీ గురించి నేను చాలా విన్నాను సార్. నేను చాలా చాలా విన్నాను. కళ్యాణ్ గారి దగ్గర విన్నాను అండ్ మీ చుట్టుపక్కల విన్నాను. మీరు దిగి దిగిన వెంటనే మీ గురించి చెప్తానే ఉన్నారు సార్. ఈ నాలుగున్నర సంవత్సరంలో మీరు చేసిన, అంటే అధికారంలో ఉండి చేయటం చాలా మామూలే సార్. బట్ అధికారంలో లేకుండా మనం ఎక్కడెక్కడో కష్టం పడి ఒక ఒక పొజిషన్కి వచ్చినప్పుడు పది రూపాయలు కొంతమందికి ఇవ్వాలన్నా కూడా కొంతమంది ఇష్టపడరు. అలాంటి సమయంలో కరోనాలో ఒక రెండు దాదాపు రెండున్నర సంవత్సరాలు ప్రతి ఇంట్లో ఒక కొడుకులాగా, ఒక ఒక బిడ్డలాగా మీరు ప్రతి ఒక్కరిని ఆదుకున్నారు. అండ్ అలాగే ఒకటని కాదు, హాస్పిటల్స్లో, కాలేజ్ కానీ, స్కూల్స్ కానీ, చాలామంది ఉద్యోగాలు రాలేని ఉద్యోగాలు ఇప్పించారు. చాలామందికి మీరు చాలా ఉపాధి కలిగించారు. సో మీలాగా ప్రతి ఒక్కరు ఉంటే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను సార్. సో మీ గురించి ఎంత చెప్ చెప్పినా తక్కువే. నేను దాంట్లో అధికారం లేకుండానే అన్ని చేశారంటే ఈ నాలుగున్నర ఈ ఐదు సంవత్సరాల్లో అధికారం ఇస్తే ఖచ్చితంగా ఈ ఊరు బాగుపడుతుంది, మనకు మన ఊరు బాగుపడుతుంది, మన కుటుంబం బాగుపడతాం, మన అందరం బాగుంటాం. పథకాలతో పాటు, పథకాలు ఎక్కడ బాగుండి, పథకాలు అన్నీ ఉంటాయి. ఓకే, పథకాలతో పాటు మనకు అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, మంచి మంచి ఏమంటారు ఉద్యోగాలకు సంబంధించిన అవన్నీ తీసుకుని వస్తారు ఇక్కడికి. సో ఖచ్చితంగా మీరు జనసేన జనసేనకి గెలిపించాలి. ఖచ్చితంగా గాజు గ్లాస్ గుర్తుకి ఓటేసి మన శ్రీను గారు శ్రీను గారు నిలబెట్టారు అభ్యర్థిగా.
ఆ, కూటమిని గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను, ఆశిస్తున్నాను. Thank you so much.